హలో నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ ఇల్లు వచ్చేసి మన beeramguda khaman నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీహెచ్ఈఎల్ ఎన్క్లేవ్ ఉంటుందండి. కాలనీ నేమ్ వచ్చేసి బీహెచ్ఈఎల్ ఎన్క్లేవ్, పటేల్గూడ దగ్గర ఉంటుందండి. ఈ ఏరియా అనేది beeramguda కమాన్కి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్కి 1.5-2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ 4కి సుల్తాన్పూర్ దగ్గర ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ 4. పటాన్ చెరువు దగ్గర వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 3 ఉంటుందండి. పటాన్ చెరువు ఎగ్జిట్ నెంబర్ 3కి వచ్చేసి 2 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి. 9 years old house అండి. ఇక్కడ ప్రజెంట్ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 65,000 గజం నడుస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే, వెస్ట్ ఫేసింగ్ 62,000 నడుస్తుంది ఈ కాలనీలో. కొంచెం లోపలికి వెళ్తే 55 నుంచి కూడా ఉన్నాయండి ల్యాండ్ అనేది. చూడొచ్చండి. ఈ హౌస్కి వచ్చేసి fall ceiling plus wood work కూడా చేయించున్నారండి. 9 years old BHEL ఎన్క్లేవ్లో ఉంటుందండి హౌస్ అనేది. చూడొచ్చు ఎంత బాగుందో, వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే ఇందులో రెంటర్స్ అయితే ఉంటున్నారండి. 12,000 రెంట్ నడుస్తుందండి ఈ హౌస్కి అయితే. 12,000 రెంట్ ఇస్తున్నారు. మన beeramguda కమాన్కి 4.5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. లింగంపల్లి బిహెచ్ఎల్కి వచ్చేసి ఒక 7 కిలోమీటర్ అయితే వస్తుందండి. ఇక్కడ హైటెక్ సిటీకి వచ్చేసి మీకు ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. గచ్చిబౌలికి 18 కిలోమీటర్స్ ఉంటుందండి. బీహెచ్ఈఎల్ హౌస్ అండి ఇది. వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. 80% లోన్ వస్తుంది ఈ హౌస్కి. టోటల్ క్లియర్ డాక్యుమెంట్స్ అండి. అన్నీ డాక్యుమెంట్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. బీహెచ్ఈఎల్ సొసైటీలో ఉంటుందండి ఈ హౌస్ అనేది. బీహెచ్ఈఎల్ హౌస్ సొసైటీకి సంబంధించిన హౌస్ ఇది. Resale house, 9 years old, 80% loan వస్తుంది. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. 1,30,00,000 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. వుడ్ వర్క్ కూడా చేయించున్నారు. ఇల్లు మాత్రం లోపల చాలా బాగుందండి. ప్రజెంట్ రెంటర్స్ కూడా ఉంటున్నారు ఇందులో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో కాంటాక్ట్ అవ్వండి. 80% లోన్ వస్తుందండి ఈ హౌస్కి అయితే. 3 BHK house అండి ఇది. 200 గజాల east facing 3 BHK house. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.